ఈరోజు మోండా డివిజన్లో కోటి ఏడు లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు ఈ ఫౌండేషన్ వేయడం జరిగింది. మొత్తం రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు శాంక్షన్ అయింది ఈ యొక్క సీసీ రోడ్స్ కానీ సేవరేజ్ లైన్స్ కి ఈ యొక్క మోండా డివిజన్ లో. అందులో ఈ రోజు కోటి ఏడు లక్షలది ఫౌండేషన్ వేయడం జరిగింది. మిగతా దానికి కూడా అతి తొందరగా రెండు మూడు రోజుల తర్వాత కూడా దాన్ని కూడా ఫౌండేషన్ వేసి దాన్ని కూడా స్టార్ట్ చేస్తాం. ఇది కేవలం ఆరంభమే రెండు కోట్ల డెబ్బై లక్షలతోటి. ఇక్కడ వచ్చినాక చాలా మందితో మాట్లాడితే బస్తీవాసులతోటి ఇప్పటిదాకా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, మన కొత్త రాష్ట్రమైన తెలంగాణ రాష్ట్రం ఏర్పడినా కూడా మోండా డివిజన్ లో ఇంత నిధులు ఎప్పుడు రాలేదు. ఈ మనం ఈ విలేకరులతో కావచ్చు ఎవరిని అడిగినా కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాలతోటే జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి వారికి స్వయాన చెప్పారు, మా కాన్స్టిట్యున్సీ మా డివిజన్ లో ఇంత అమౌంట్ రిక్వైర్మెంట్ ఉందనేసి స్థానికులు చెప్పిన సమస్యల మీద వారికి విజ్ఞప్తి చేస్తే.